హాయ్ అండి, నా పేరు Sunitha Reddy. నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే రీసెంట్గా BOSS KA BOSS show start చేయడం జరిగింది. మన నాగరాజు గారు మనకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. ఇన్ని రోజులు నేను ఇండస్ట్రీలో ఎంతో మందిని చూశాను, కానీ నాగరాజు లాంటి జెన్యున్ పర్సన్ నేను ఎక్కడా చూడలేదు. చాలా జెన్యున్. ఎందుకంటే నాగరాజు అంటే నాకు ఒక బ్రదర్ లెక్క, నాకన్నా చిన్నవాడే, తమ్ముడు లెక్క. ప్రతి దాంట్లో ఏదైనా కూడా కమర్షియల్గా కాకుండా జెన్యున్గా చూస్తారు. అదే జెన్యున్తో మేము కూడా ఈ ప్రోగ్రామ్ చేయడం స్టార్ట్ అవుతుంది. BOSS KA BOSS అనే కాన్సెప్ట్ కూడా మేము కమర్షియల్ ఏదో డబ్బులు సంపాదిద్దాం, డబ్బు పరంగా అయితే మేము ఈ ఉద్దేశంతో ఈ షో స్టార్ట్ చేయట్లేదండి. ఎవరికైనా మన ద్వారా కొంతమందికైనా టాలెంట్ ఉండే వాళ్ళకి, అవకాశం రాని వాళ్ళకి, ఒకప్పుడు అవకాశం వచ్చి ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి అవకాశం లేక అలాంటి వాళ్ళందరికీ మనం ఈ షో ద్వారా కొంచెం మన ద్వారా ఏదో చేతనైన హెల్ప్ చేద్దామని, మరీ ముఖ్యంగా మన కళాకారుల కోసం ఈ షో స్టార్ట్ చేయడం జరుగుతుంది. మంచి గేమింగ్ షో అండి, చాలా బాగుంటుంది ఇంట్రెస్ట్గా. మీరు ఈ గేమింగ్ షోకి పార్టిసిపేట్ చేయాలన్నా, మీరు ఎవరైనా స్పాన్సర్లు ఒకవేళ మాకు హెల్ప్ చేస్తాం మేడం, మేము మీరు చేసే ప్రోగ్రాంలో మేము మా వంతు సహాయం చేస్తామనే వాళ్ళు ముందుకు రావాలనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు ఎవరైనా మీ బిజినెస్ ప్రమోట్ చేసుకోవడం కోసం కానీ, లేకపోతే వేరే విధంగా మీరు కూడా మేము కూడా మేడం కొంచెం ఈ షోకి మేము కాన్సెప్ట్ మంచిగా నచ్చింది, మీరు చేసే ప్రోగ్రాంలో మేము మా చేతినిస్తామనే వాళ్ళకు కూడా ఇది ఒక మంచి అవకాశము. అలాంటి వాళ్ళు కూడా ఉన్నా కూడా ముందుకు రావచ్చండి. నాగరాజు గారు, మీరు మాట్లాడండి మన షో గురించి.
అందరికీ నమస్తే అండి. నేను నాగరాజు, మీకు తెలిసే ఉంటుంది. అప్పట్లో అనిత ఓ అనిత సాంగ్ మరి అందరు వినే ఉంటారు. Thank you Sunitha madam. ఎందుకంటే ఇలాంటి ఆలోచన రావడమే గొప్ప. ఎందుకంటే ఇది ఒక రియాలిటీ గేమ్ షో చేయాలంటే ఇదేదో యూట్యూబ్ సాంగ్ కాదు, 1 డేలో 2 డేలో చేయడానికి. దానికి ఒక కంటెంట్ కావాలి, దానికి సరైన కంటెస్టెంట్స్ కావాలి, దాని వెనకాల ఎంతో అంటే డబ్బుతో అది కూడినటువంటి అది ఇబ్బందులు ఎన్నో ఉంటాయి. దానికి సునీత మేడం గారు ఒక ముందడుగు వేసి కొత్త వాళ్ళకు అవకాశం కల్పిస్తూ కామన్ మ్యాన్స్ మళ్ళీ అలాగే సెలబ్రిటీలను కలిపి మంచి మంచి గేమ్ షోస్ తోటి BOSS KA BOSS అనే ప్రోగ్రామ్ ద్వారా మీ ముందుకైతే వస్తున్నారు. మేడం సపోర్ట్ చేస్తున్న డైరెక్టర్ చరణ్ అన్నకు, అలాగే అందరినీ వెనుక ఉండి నడిపిస్తున్న మా వెంకట్ సార్కి, ప్రతి ఒక్కరికి నేను ఆల్ the best తెలియజేస్తూ, మేడం మీరు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేయాలి, మా అందరికీ మీరు ఆదర్శంగా అసలు గ్రేట్. ఎందుకంటే మేడం స్టార్ట్ చేశారు ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాతో ఒక మంచి పాట సునీత ట్యూన్స్లో రాయించి అతి తక్కువ కాలంలోనే ఆ ఛానల్కు మంచి గుర్తింపు తెచ్చుకొని వెంటనే ఆ యూట్యూబ్ అందరికీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి నేను చేస్తా ఇట్లా BOSS KA BOSS అని ప్రోగ్రామ్ గురించి ఆలోచన రావడము, దానికి ప్రతి ఒక్కరూ మీరు సపోర్ట్ చేయడము, ఎవరైనా ఈ షో మీద ఇంట్రెస్ట్ ఉండి దీనికి వాణిజ్య ప్రకటనల కోసం కావచ్చు, స్పాన్సర్స్ కోసం కావచ్చు, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్లకి కాల్ చేయండి. Thank you, thank you so much Sunitha madam. ఇందులో మాకు కూడా, నన్ను కూడా భాగస్వామిని, నాకు కూడా అవకాశం కల్పించినందుకు మీకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటా. Thank you అన్న.
మన నాగరాజు కూడా కంటెస్టే మన షోలో. మనకి ఎంకరేజ్ చేయడానికి, మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి పాటల రూపంలో మన షోలో పార్టిసిపేట్ చేస్తున్నాడు. అలాగే మన ఈ షోని ఎక్కడ ఏ షోలో రన్ అవుతుందంటే BOSS KA BOSS channel, Sunitha officials, Shanvi మీడియాలో, ఈ మూడు ఛానల్లో రాబోతుందండి. మీరు మా ఈ షోని ముందుకు తీసుకెళ్తారని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి మీ వంతు బాధ్యత మాకు మీ సహాయం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.